ఇంటి పట్టాల కోసం బి కొత్తకోట తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నేడు జరిగిన ఆందోళన కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొన్న పేద ప్రజలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు తమకు ఇంటి నివేశిత పట్టాలు, గతంలో ఇచ్చిన పట్టాలకు వారి వారికి స్థలాలు చూపించాలని, అర్హులందరికీ గృహ నిర్మాణ రుణాలు మంజూరు చేయాలని కోరుతూ రెండు గంటలకు పైగా తమ నిరసనను వ్యక్తం చేస్తూ ఆందోళన చేశారు. తదనంతరం ఐదు వందల డెబ్బై మంది తమకు ఇంటి పట్టాల కొరకు అర్జీలను తహసీల్దార్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ కార్మిక సంఘం, ఏఐటియుసి నాయకులు, స్థానిక ప్రజలు ఆందోళన చేశారు.
ఇటుక, సిమెంటు, స్టీలు ఉచితంగా ఇచ్చి ఐదు లక్షల రూపాయల ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని గతంలోనే మా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకత్వం కూడా ముఖ్యమంత్రిని గారిని కలిసి చెప్పడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సిపిఐ తంబాలపల్లి నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ మనోహర్ రెడ్డి గారు, అలాగే ఈ ధర్నా కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా అనుచర నాయకత్వం బషీర్ గారు, షమీవుల్లా గారు, అలాగే రఘునాథ్, అషరఫ్ అలీ, కంబాయి చెట్టి, మిగతా నారాయణ స్వామి, మిగతా ఉన్నటువంటి అర్జీదారులు, మిగతా ఉన్నటువంటి మహిళా మనులకు అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. పేదలకు పట్టణాల్లో ఒక సెంటు, గ్రామాల్లో ఒకటిన్నర సెంటు ఇచ్చి గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం చేతులు దులుపుకోవడం జరిగింది. గతంలోనే కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ప్రభుత్వానికి సూచించడం జరిగింది. గతంలో టిడ్కో గృహాలను మీరు అగ్గిపెట్లు పందుగూళ్ళు అన్నారు. కానీ ఈరోజు ఒక కుటుంబం జీవించాలంటే కనీసం రెండు సెంట్లు అవసరం ఉండగా ఒక సెంటు ఒకటిన్నర సెంటు ఇచ్చి పేదలకు ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఇంటి నిర్మాణానికి ఈరోజు ఇల్లు నిర్మించుకోవాలంటే ముడి సరుకు ధర సిమెంట్ కానీ, స్టీల్ కానీ, ఇసుక కానీ, ఇటుక కానీ విపరీతమైనటువంటి రేట్.
ఈరోజు నమ్మాం, ఈ జగన్మోహన్ రెడ్డి మాకేం చేయలేదు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మా నెత్తిన కిరీటాలు పెడతాడు, ఎలిగిపోతామని చెప్పేసి ఈయనకు అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించి వీళ్ళకి అధికారం ఇవ్వడం జరిగింది. ఆరు నెలలు అయితా ఉన్నది. మేము సూపర్ సిక్స్ అంటా ఉన్నారు. అయినా ఆరు నెలల వ్యవధిలో ఏదో ఒకటి రెండు పథకాలు ఇచ్చేసి ఇదే పరిపాలన అంటే కాదు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇండ్లు లేని ప్రతి పేదలకి రెండు రెండు సెంట్ల స్థలం ఇవ్వాలి, ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి మీరు ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తా ఉండాలి. కురవోని కుంట కానీ లేదా బద్దిపల్లి గుట్లో కానీ ఇండ్ల స్థలాలు వచ్చాయంటే ఆ రోజు కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి పోరాట ఫలితంగానే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీరందరూ గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. పని చేయలేదు ఒకటి. అలాగే ఇప్పుడు కూడా ఈ యొక్క ప్రభుత్వం ఎన్నికల ముందు మనకు హామీ ఇవ్వడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పందుల గూళ్ళు మాదిరి చిన్న చిన్న స్థలాలు ఇచ్చి చిన్న చిన్న ఇండ్ల నిర్మాణానికి ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే ఇస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పులు పట్టే మేము అధికారంలోకి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు స్థలం ఇచ్చి పేదలందరికీ కూడా ఈ లక్ష ఎనభై వేలు చాలదు, మేము అధికారంలోకి వస్తే నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ప్రతిపక్ష నాయకుడుగా మనకు ఊరూర తిరుగుతూ ఎన్నికల ప్రచారంలో మనకు హామీ ఇవ్వడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నిరసన కార్యక్రమాలు నిర్వహించి పేదలందరి చేత అర్జీలు సమర్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో భాగంగానే ఇవాళ మన బి.కొత్తకోట మండల తహసీల్దార్ గారి కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మనమందరం కూడా అర్జీలు ఇచ్చే కార్యక్రమము నిర్వహిస్తా ఉన్నాం. నమ్మాం, ఈ జగన్మోహన్ రెడ్డి మాకేం చేయలేదు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మా నెత్తిన కిరీటాలు పెడతాడు, ఎలిగిపోతామని చెప్పేసి ఈయనకు అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించి వీళ్ళకి అధికారం ఇవ్వడం జరిగింది. ఆరు నెలలు అయితా ఉన్నది.
మేము సూపర్ సిక్స్ అంటా ఉన్నారు. అయినా ఆరు నెలల వ్యవధిలో ఏదో ఒకటి రెండు పథకాలు ఇచ్చేసి ఇదే పరిపాలన అంటే కాదు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇండ్లు లేని ప్రతి పేదలకి రెండు రెండు సెంట్ల స్థలం ఇవ్వాలి, ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి మీరు ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తా ఉండాలి. కురవోని కుంట కానీ లేదా బద్దిపల్లి గుట్లో కానీ ఇండ్ల స్థలాలు వచ్చాయంటే ఆ రోజు కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి పోరాట ఫలితంగానే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీరందరూ గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. పని చేయలేదు వదిలే. అలాగే ఇప్పుడు కూడా ఈ యొక్క ప్రభుత్వం ఎన్నికల ముందు మనకు హామీ ఇవ్వడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పందుల గూళ్ళ మాదిరి చిన్న చిన్న స్థలాలు ఇచ్చి చిన్న చిన్న ఇండ్ల నిర్మాణానికి ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే ఇస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పులు పట్టే మేము అధికారంలోకి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు స్థలం ఇచ్చి పేదలందరికీ కూడా ఈ లక్ష ఎనభై వేలు చాలదు, మేము అధికారంలోకి వస్తే నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ప్రతిపక్ష నాయకుడుగా మనకు ఊరూర తిరుగుతూ ఎన్నికల ప్రచారంలో మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇంతమంది ఈ ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి రావడం జరిగింది. కారణం, సొంత ఇండ్లు లేవు, అద్దె ఇండ్లలో కాపురం ఉన్నాం, మాకు ప్రభుత్వము సొంత స్థలాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణానికి ఆర్థిక సాయం అందించాలనే డిమాండ్ మీద ఒక ఆశతో మనమందరం కూడా ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ ఈ రోజే కాదు, గత ప్రభుత్వంలో కూడా ప్రభుత్వం ఏర్పడినటువంటి రెండు నెలలకే బి కొత్తకోట పట్టణంలో మైకుల ద్వారా ప్రచారాన్ని నిర్వహించి ఈ ఇండ్లు లేని పేదలందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి సామూహిక అర్జీలు సమర్పించే కార్యక్రమం చేశాం. ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా చాలా మంది పాల్గొని ఉంటారు.
కూలీనాలు చేసుకునేటువంటి వాళ్ళు ఓపెన్ మార్కెట్లో లక్షల రూపాయలు పలుకుతోంది, కానీ కొనేటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం.